బ్రహ్మచారి అవగానే అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులందరినీ చూశాడు. ఈ రాజ్యంలో భూరి సంభావనలు ఇచ్చేటటువంటి ప్రభువు ఎవరు అని అడిగాడు. అదిగో నర్మదా నదీ తీరంలో యజ్ఞం చేస్తున్నాడు మహానుభావుడు బలిచక్రవర్తి, భూరిదానాలు చేస్తూ ఉంటాడు. కాబట్టి ఇప్పుడు మనం బలిచక్రవర్తి దర్శనం చెయ్యాలి, బయలుదేరండి అన్నాడు. బ్రహ్మచారి స్వస్తి చెప్పచ్చు, అంటే శుభం అని ఆశీర్వచనం చెయ్యొచ్చు. కాబట్టి బయలుదేరాడు. ఆ యజ్ఞవాటంలోకి వస్తుంటే బ్రాహ్మణులందరూ చూశారు, ఏమిట్రా బ్రహ్మచారి ఇవాళ ఉపనయనమైంది ఇక్కడికి వచ్చాడు అనుకుంటున్నారు. కానీ వెళ్ళిపోతూ పెద్ద పెద్ద బ్రాహ్మణులు చక్కగా ఘనాపాటీలు వాళ్ళు కూర్చుని ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ గురువుగారు ఎవరు అంటున్నాడు. మీరు ఏ మంత్రం చెప్తున్నారు? ఆ మంత్రానికి స్వరం అలా చెప్పచ్చా, ఇలా చెప్పాలి కదా అంటున్నాడు. ఈ మంత్రానికి వ్యాఖ్యానం ఏమిటి? ఈ మంత్ర వ్యాఖ్యానం ఇలా ఉంది కదా, దీన్ని ఫలానా యాగంలో ఇలా సమన్వయం చేయొచ్చు కదా అంటున్నాడు. దీంతో హోమం చేస్తే ఈ ఫలితం వస్తుంది కదా అంటున్నాడు. వాళ్ళందరూ చూసి తెల్లబోతున్నారు, ఇంకా చదువుకోవాలి కదా వేదం, ఇదేమిటి ఇప్పుడే వచ్చి ఇన్ని మాటలు మాట్లాడుతున్నాడు? అసలు పుట్టి నేర్చుకున్నాడా, నేర్చుకుని పుట్టాడా ఈ పొట్టి పిల్లవాడు? బొజ్జలో ఇన్ని మాటలు ఎక్కడున్నాయనుకున్నారు. శంభుండో హరియో పయోజభవుడో చండాంశుడో వహ్నియో దంభాకారత వచ్చకాక, పరమశివుడొచ్చాడో, కుబేరుడొచ్చాడో, అగ్నిహోత్రుడొచ్చాడో, సూర్యుడొచ్చాడో, ప్రచ్ఛన్న వేషంలో తిరుగుతున్నటువంటి బ్రహ్మచారి తప్ప ఈ బ్రహ్మచారికి ఇన్ని మాటలు ఎలా తెలుస్తాయి అని ఆశ్చర్యపోయి వాళ్ళల్లో వాళ్ళు చెవుల్లో మాట్లాడుకుంటున్నారు.